సీఎం రేవంత్ ఆదేశాలతో తెలంగాణ వ్యాప్తంగా వచ్చే రెండేళ్లలో నూట యాభై మహిళా శక్తి క్యాంటీన్లు నెలకొను నెలకొల్పనున్నట్లు సీఎస్ శాంతికుమారి తెలిపారు. వీటి బాధ్యతను మహిళా సంఘాలకు అప్పగిస్తామన్నారు. కలెక్టరేట్లు, దేవాలయాలు, బస్టాండ్లు, పారిశ్రామిక, పర్యాటక, ప్రభుత్వ కార్యాలయాల వద్ద ఏర్పాటు చేస్తామన్నారు. ఇప్పటికే బెంగాల్, కేరళలోని క్యాంటీన్లను అధ్యయనం చేసినట్లు చెప్పారు. నిర్వహణపై మహిళలకు శిక్షణ ఇస్తామని వివరించారు. సీఎం రేవంత్ ఆదేశాలతో తెలంగాణ వ్యాప్తంగా వచ్చే రెండేళ్లలో నూట యాభై మహిళా శక్తి క్యాంటీన్లు నెలకొల్పనున్నట్లు సీఎస్ శాంతికుమారి తెలిపారు. వీటి బాధ్యతను మహిళా సంఘాలకు అప్పగిస్తామన్నారు. కలెక్టరేట్లు, దేవాలయాలు, బస్టాండ్లు, పారిశ్రామిక, పర్యాటక, ప్రభుత్వ కార్యాలయాల వద్ద ఏర్పాటు చేస్తామన్నారు. ఇప్పటికే బెంగాల్, కేరళలోని క్యాంటీన్లను అధ్యయనం చేసినట్లు చెప్పారు. నిర్వహణపై మహిళలకు శిక్షణ ఇస్తామని వివరించారు. మొత్తంగా ఇదే అంశానికి మరింత అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి విక్రాంత్ ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. చెప్పండి విక్రాంత్.
ఎస్ విజయ్, రాష్ట్రంలో మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త అందించింది. రాష్ట్రంలో మహిళా శక్తి క్యాంటీన్ సర్వీసులను కూడా ఏర్పాటు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతా ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల నుంచి కూడా రాష్ట్రంలో మహిళా శక్తి క్యాంటీన్ సర్వీసులను ఏర్పాటు చేయనున్నట్లు కూడా రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతకుమారి తెలిపారు. రాష్ట్రంలో క్యాంటీన్ సర్వీసుల ఏర్పాటు కూడా సెక్రటేరియట్ లో ఏర్పాటు చేసినటువంటి సమీక్షా సమావేశానికి కూడా రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి నవీన్ మిట్టలు, పంచాయత్ రాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ కమిషనరు అనితా రామచంద్రన్ తో పాటు ఆరోగ్య శాఖ కమిషనర్ కర్ణన్, దేవాదాయ ధర్మాదాయ శాఖ కమిషనరు హనుమంతరావుతో పాటు టూరిజం కార్పొరేషన్లకు సంబంధించిన వాళ్ళు, అదేవిధంగా ప్రధాన అధికారులు కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. రాష్ట్రంలో మహిళా సంఘాలను ఆర్థికంగా బలోపేతం చేయాలన్న ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు రాష్ట్రంలో అన్ని ప్రధాన కార్యాలయాలు, కలెక్టరేట్లు, పర్యాటక ప్రాంతాలు, దేవాలయాలు, బస్టాండ్లతో పాటు పారిశ్రామిక ప్రాంతాల్లో కూడా మహిళా సంఘాల నిర్వహణలో ప్రత్యేకంగా క్యాంటీన్లను ఏర్పాటు చేయనున్నామని కూడా తెలుపుతా ఉన్నారు. ఇప్పటికే పలు రాష్ట్రాల్లో అన్నా క్యాంటీన్ల పేరుతో కూడా కేరళలో, దీదికా రసోయ్ అనే పేరుతో కూడా బెంగాల్లో నడుస్తున్న క్యాంటీన్ల పనితీరుపై కూడా ఇప్పటికే అధ్యయనం కూడా పూర్తి చేశారు. ఆ రానున్న రెండేళ్లలో కూడా కనీసం నూట యాభై క్యాంటీన్లను కూడా ఏర్పాటు చేయాలనే ఒక లక్ష్యంతో పెట్టుకొని మాత్రం రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తా ఉంది. ఈ క్యాంటీన్ల నిర్వహణను కూడా మహిళా సంఘాలకు అప్పగించనున్నట్లు తెలుస్తా ఉంది. ఈ క్యాంటీన్ నిర్వహణపై కూడా ఈ సంఘాలకు ప్రత్యేక శిక్షణ కూడా ఇవ్వబోతా ఉన్నారు. ఈ క్యాంటీన్ల పనితీరు, నిర్వహణ, వీటి ఏర్పాట్లకు ఎంత విస్తీర్ణంలో స్థలం అవసరం అవుతుంది, వీటి ఏర్పాటుకు రోడ్ మ్యాప్ లాంటి పలు అంశాలపై కూడా సవివరంగా కూడా ప్రణాళికను రూపొందించాల్సిందిగా కూడా గ్రామీణాభివృద్ధి పంచాయతీరాజ్ శాఖ కమిషనర్ ను కూడా చీఫ్ సెక్రటరీ శాంత్ కుమార్ కూడా ఆదేశించారు. ఇప్పటికే రాష్ట్రంలో కూడా హరే రామ వాళ్ళతో సహాయంతో కూడా ఐదు రూపాయల భోజనం కూడా రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో కూడా అమలవుతా ఉంది. ప్రధానంగా హైదరాబాద్ జిహెచ్ఎంసీ పరిధిలో కూడా విస్తృతంగా ఇప్పటికే ఏర్పాటు చేశారు. అది కూడా గత కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే ప్రారంభమైన విషయాన్ని కూడా తెలుస్తోంది. మొత్తానికి ఈ మహిళా సంఘాలను అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో కూడా ఎన్నికల సమయంలో ఇటీవల పార్లమెంటు ఎన్నికల్లో కూడా మహిళలకు అండగా ఉంటామని స్వయంగా CM Revanth Reddy చెప్పిన పరిస్థితుల్లో కూడా మహిళా సంఘాలను అభివృద్ధి చేసే పథకంలో భాగంగానే ఈ క్యాంటీన్లను కూడా ఏర్పాటు చేస్తున్నట్లు కూడా తెలుస్తా ఉంది. Vijay.
Right, thank you Vikrant.